గ్రామాలలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా అభ్యర్థులు తమ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. గుర్తులు వచ్చిన తర్వాత అభ్యర్థులు ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రచారంలో భాగంగా కల్వకుర్తి మండలం మార్చల గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారతమ్మ గ్రామంలో ప్రధాన వీధుల గుండా ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారంలో భాగంగా భారతమ్మ మాట్లాడుతూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మ పాటలతో ప్రచారాన్ని నిర్వహించారు.
ఓ భాస్కర్, ఉండిపో అను. ఆగు మామ, ఆగు ఆగు, అట్టే ఉండు.
బ్యాట్ గుర్తుకే.
తీసుకో.
MRF bat.
ఏం?